ఒక అబ్బాయి సరిగ్గా ఒక కరెంటు స్తంభం క్రింద సాయంత్రం ఏడు ఆ సమయాన్న ఏమన్నా వెతుకుతూ ఉన్నాడు. ఏంటి నాయన వెతుకుతున్నా అని ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఏమీ లేదండి, మా ఇంటి తాళం ఇక్కడ పడిపోయిందండి, ఇప్పుడు మా అమ్మ వచ్చేసే సమయం, మా డాడీ వచ్చే సమయం అయిపోయిందండి, అందుకే కంగారుగా వెతుకుతున్నానండి అని చెప్పాడు. అరే నేను కూడా వెతుకుతున్నా కానీ ఆయన కూడా వెతకడం మొదలుపెట్టాడు. ఆయన తర్వాత ఇంకొక ఆయన వచ్చి పెద్ద ఆయన, ఆయన కూడా ఏంటండి ఏం వెతుకుతూ ఉన్నారు అని అంటే, ఏమీ లేదు, ఈ అబ్బాయి ఇంటి తాళం పడిపోయిందంట, పాపం చాలా బాధగా ఉన్నాడు, ఏడుస్తున్నాడు, దాని గురించి నేను వెతుకుతున్నాను, దొరుకుద్దేమో అని, ఏం దొరకట్లేదు అని అన్నాడు. ఆయన కూడా వెతకడం మొదలుపెట్టాడు. ఈ ముగ్గురు వెతుకుతూ ఉంటే ఈలోగా ఏమండి ఒక ఎస్ఐ గారు వచ్చారు. ఆయన వచ్చి, ఏంటయ్యా ఏంటి వెతుకుతున్నారు ఈ టైంలో, సాయంత్రం పూట ఈ టైంలో అని అంటే, లేదండి ఎస్ఐ గారు, ఈ అబ్బాయి ఇంటి తాళం పడిపోయిందంట, వాళ్ళ అమ్మ నాన్నగారు వచ్చేస్తారట, ఆ టైం అయిపోయింది, అందుకే మేము వెతుకుతున్నాం, దొరకట్లేదు, అప్పుడే పావు గంట ఉండరంటే పాపం ఆయన కూడా బండి స్టాండ్ వేసి వచ్చి ఆయన కూడా వెతుకుతూ ఉన్నాడు. ఈలోగా ఆయనకు డౌట్ వచ్చి, ఒరే అబ్బాయి ఇలా రా దగ్గరికి అని అంటే దగ్గరికి వచ్చాడు. దగ్గరికి వచ్చిన తర్వాత అంటాడు కదా ఆయన, ఎప్పుడు పడేసుకున్నావు ఇంటి తాళం అని అంటే, మధ్యాహ్నం నాలుగు ఆ సమయాన్ని పడేసుకున్నానండి. ఎక్కడ పడేసుకున్నావు అంటే, గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ ఉన్నానండి, అక్కడ పడిపోయిందండి. ఆహా, అక్కడ పడిపోయిందా, మరి ఎక్కడ వెతుకుతున్నావేంటి? అక్కడికి వెళ్ళాను కానండి, అక్కడ లైట్ లేదండి, వెలుగు లేదు, ఇక్కడైతే కరెంటు స్తంభం ఉంది, లైట్ ఉంది, వెలుగు ఉంది, అంచేత వెలుగులో వెతికితే దొరుకుద్దని ఇక్కడ వెతుకుతూ ఉన్నానండి అని చెప్పాడట. పాడేసుకున్నదేమో గ్రౌండ్లో, వెతికేదేమో ఇక్కడ. చూడండి, మనం ఏదైతే ఎక్కడైతే పడిపోయామో, ఎక్కడైతే నిందలు వచ్చాయో, ఎక్కడైతే అవమానం వచ్చిందో అక్కడే ఘనతను వెతకాలి, ఎక్కడో కాదు. మరలా కొంతమంది ఎలాగుంటారని అంటే, ఆ గ్రామంలో ఏవో కొన్ని అవమానం వచ్చేసే, నిందలు వచ్చేసే, శ్రమలు వచ్చేసే, ఇక నేను తల ఎత్తుకోలేను అని ఏం చేస్తారంటే వేరే గ్రామం ఏదో వైజాగ్ కానీ సిటీకి హైదరాబాద్ కానీ అలా వెళ్ళిపోతారు. అక్కడైతే ఎవరో తెలియదు కదా, అక్కడ అలా బ్రతుకుతూ ఉంటారు, అక్కడ వెతుకుతూ ఉంటారు. ప్రార్థన చేసి, ప్రభువా నాకు సహాయం చేయండి, నాకు ఎలాగునా మంచి కార్యం చేయండి, నన్ను దీవించండి, వాగ్దానం ఇచ్చారు కదా, ఇలా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రార్థనలో దేవుణ్ణి వెతుకుతారు, వారి ఆశీర్ ఆశీర్వాదాన్ని. మీరు గ్రహించినట్లయితే ఎక్కడ మనము నిందింపబడ్డామో, ఎక్కడ అవమానము చెందామో అక్కడే అక్కడే మనం వెతకాలి, దొరికిద్ది అప్పుడు.